నీ వెన్నుపోటు, నువ్వు పొడిచిన వెన్నుపోటు ప్రజలు మర్చిపోతారా? చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాం. తొంభై ఐదులో ఈయన పొడిచింది ఒకళ్ళ మామకైతే, ఆ తర్వాత వరుసగా ఎక్కడో చిన్న చిన్నవి గుచ్చడము అవి చేస్తున్నాడు, చిన్న చిన్న హామీలతో మోసం చేసి అవి చేస్తే, ఈసారి ఏకంగా అడ్డంగా ఐదు కోట్ల మందికి వెన్నుపోటు పొడిచారు చంద్రబాబు నాయుడు గారని గ్యారంటీగా, అంటే ఎలాంటి ఇది లేకుండా చెప్పగలిగిన అర్హత సాధించుకున్నాడు ఆయన. అదే చెప్పాము, అది ఈరోజు పెడితే రెస్పాన్స్ ఇంతగా వచ్చింది. నువ్వు దీన్ని ప్లకార్డులు ఆపితే ఆగుతుందా? ఎందుకంటే దీని గురించి ప్రచారం తెలంగాణలో ఇంకో దగ్గర చేసుకోవచ్చు. ఆయన ఐకానిక్ బ్రిడ్జిల గురించో, లేకుంటే ఆకాశ హర్మ్యాల గురించో, లేదా ఈ మధ్య ఏఐ ఎక్కువ మాట్లాడుతున్నాడు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, దాని గురించో. సో వీటన్నిటి గురించి ఆయన బయట చెప్పి నేను ఇవి సాధిస్తున్నాను, అమరావతిని మన సినిమాల్లో చూసిన అమరావతి స్వర్గాన్ని ఇక్కడ దించబోతున్నాను, దానికోసం ఇంకా ఏదేదో కేంద్రం కూడా ఉన్నందువల్ల ఇన్ని వేల కోట్ల అప్పులు పుడుతున్నాయి, అప్పుల నుంచి రెవెన్యూ కూడా వస్తుంది ఈ అమరావతి నుంచి అని ఏమైనా చెప్పచ్చు. ఎక్కడ నమ్మిస్తారు మీరు? బయట పోయి నమ్మిస్తారు. కానీ ఇక్కడ ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారు కోటి నలభై ఏడు లక్షల కుటుంబాలకు స్ట్రైట్గా ఇచ్చిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో ఐదేళ్ల పాటు నిరాటంకంగా ఎక్కడ ఆగకుండా కోవిడ్ కష్టాలు ఉన్నా అవైతే నువ్వు ఒక్కసారి కట్ చేసావుగా. నువ్వు ఇవ్వడం అటుంచేసి అవన్నీ కట్ చేసినాక ఈ మీద కోపం కాక లేదా ప్రేమ ఎక్కడి నుంచి తన్నుకొస్తుంది, అభిమానం ఎక్కడి నుంచి వస్తుంది, లేదా ఇంకా సహనంతో చూస్తామనే ఇదెందుకు వస్తుంది? అది ఈరోజు రిఫ్లెక్ట్ అయింది. దీన్ని ఆపాలని చూడడము, ఈ నిరసనలు ఈ రకంగా ఇప్పుడే వస్తూ వస్తూ చూసిన ఆయన అంబటి రాంబాబు గారిని ఇంట్లో నుంచి బయటకు రాకుండా ఎందుకు ఎందుకు చేస్తున్నారో అర్థం కావట్లా. అంటే వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది పోలీసుల అధికారులకు, కొంతమంది అధికారులు వాళ్ళు బిహేవ్ చేస్తున్న పద్ధతి. నువ్వు నిరసన ప్రదర్శనకు నువ్వు అలౌ చేయడం అనేది, నువ్వు అలౌ చేయడం కాదు, అలౌ చేయకుండా ఉండడానికి రీజన్ ఏదైనా ఉంటే అది చూపాలి. లేకపోతే ప్రజాస్వామ్యంలో అది కనీస హక్కు, ఇండివిజువల్స్కైనా, సమూహాలకైనా, ప్రజా సంఘాలకైనా, రాజకీయ పార్టీలకైనా. దానిలో నువ్వు డైరెక్ట్ చేయడం ఏంది? నువ్వు ప్లకార్డు పట్టుకోవాలా, దాని మీద ఏం రాయాలి? నిన్ను అలౌ చేస్తే జయ చంద్రబాబు జిందాబాద్ అని రాయమంటావు, ఎందుకు రాస్తారు? నీ మీద ఆగ్రహం ఉంది, మీ ప్రభుత్వ తీరు మీద ఆగ్రహం ఉంది, కోపం ఉంది అని ఎక్స్ప్రెస్ చేయడానికే రోడ్ల మీదకి వచ్చినారు. ఈ ప్రభుత్వం మీద నమ్మకుంటే అంతమంది ఎందుకు వస్తారు? వైఎస్ఆర్సీ పిలిపిస్తే ఎందుకు వస్తారు? ఇప్పుడు ఇప్పుడు బాగుందిలే, ఇప్పుడు మనం పోయినా ఎవరు ఏమి ఉండదని రారు. నువ్వు చేయలేకపోయినావు నీ మూడేళ్ళు, నువ్వు అసలు మీ నాయకులు లేరు ఇక్కడ, తెలుగుదేశం పార్టీ నాయకులు పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య అసలు చంద్రబాబు నాయుడు గారు లేరు.
ఆయన ఎక్కడుండేవాడు, ఎప్పుడు వచ్చేవాడు? స్టూడియో ఆయన కెమెరా ఉంటే సరిపోతుంది, ఆ కెమెరా అక్కడ పెట్టుకున్నారు. ఎక్కడ? హైదరాబాద్లో. మీ అందరూ గమనిస్తే మీకు వస్తున్నవన్నీ ఆ నుంచి వీడియో ఇవి వచ్చేవి, అక్కడ నుంచే వీడియో జూమ్ కాన్ఫరెన్స్లు, బహుశా మీడియా ఇవి కూడా అక్కడ నుంచి అడ్రస్ చేసేవాళ్ళు, ఇక్కడికి వచ్చేవాళ్ళు కాదు. మీ పరిస్థితి అది. ఈరోజు వైఎస్ఆర్సీపీ ఈరోజు ఇంత బలంగా ఉందంటే నేను ఇంతకుముందు అన్నట్టు ప్రతిపక్షంలో ఉండి కూడా బాధ్యతాయుతమైన రాజకీయ పార్టీ అంటే అధికారం కాదు, ప్రజల పట్ల మన బాధ్యత, నిబద్ధత, ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండాలి, ప్రజ అధికారంలో ఉంటే జవాబుదారితనంతో ఉండాలి. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఫాలో అయ్యే విధానాలు, వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ విధానాలు. దాని ఫలితమే ఈరోజు మీ మీద ఉన్న కోపం, మీ మోసానికి కడుపు మంట, మీరు చేసిన మోసానికి కడుపు మండిన ప్రజలు, వివిధ వర్గాల వారు దీనికి పూర్తి మద్దతుగా నిలబడినారు. ఈ స్పందన అంతగా కనిపించింది. ఇప్పటికైనా you have chance, Chandrababu Naidu గారికి అవకాశం ఉంది. ఇచ్చిన హామీలు పూర్తిగా నిలబెట్టుకోండి. పూర్తిగా నిలబెట్టుకుంటేనే మీకు కనీసం వచ్చే రెండు మూడేళ్ళైనా ప్రజలు మిమ్మల్ని క్షమించో.